స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ థర్టీ. మీనా కుమారి గారు. సుకన్య మాట్లాడుతూ అసలు బాధలంటే ఎలా ఉంటాయమ్మా అంటూ తన జీవితం గురించి కొంత చెప్పినా అనవసరంగా నిందల పాలయ్యానే కానీ అక్షయ్ గారు అటువంటి మనిషి కాదు, ఆ రోజుల్లో అలాంటి నిందలు వచ్చాయంటూ బాధపడింది సుకన్య. రంగి మాట్లాడుతూ సుకన్యమ్మ దేవత లాంటిది, అయ్యగారికి ఎప్పుడూ బాగోకపోయినా ఇంటికొచ్చి వైద్యం చేసేది, మేమంతా సహాయంగా ఉండేవాళ్ళం ఆమెకు. ఆమెను అనుకుంటే కళ్ళు పోవడమే కానీ మరింకో విషయం కాదు. మీ అమ్మగారు ఆ వంకతో వెళ్ళిపోవాలని అనుకున్నారు, కానీ తనకక్కడ ఒక ఆసరా లేకపోతే ఎక్కడికి వెళ్తారు? పైగా అక్కడికి వెళ్ళినా కూడా డబ్బు అక్షయ్ బాబు గారే పంపించకపోతే ఎలా బతుకుతారు? ఈ డబ్బు కోసం అక్కడ ఉన్న ఆమె బావగారు కూడా నాటకమాడి ఉండవచ్చు కదా. అటు పిల్లలతోనే వ్యాపారం చేయాలి అనుకునే తల్లి మనసుకి భర్త మీద ప్రేమ ఉంటుంది అని ఎలా అనుకుంటాం మనం అని చెప్పింది వివరంగా. ఆ మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఒక పక్కన అమ్మని దూరం చేసుకున్న నాన్నగారు అలా ఒంటరిగా మిగిలిపోయారు. నిజంగా ఆయనే పొరపాటు ఉన్న మనిషి అయితే, ఆయనే సినిమా యాక్టర్లతో తిరుగుతూ రకరకాల రుచులు కావాలనుకున్న మనిషి అయితే పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటారు, ఒంటరిగా ఎలా ఉంటారు అని ఆలోచిస్తున్నాడు విహాన్. అందుకు తగ్గట్టుగానే ఆలోచిస్తుంది చిన్ని. ఇంట్లో ఉన్న ప్రతి గదిని గమనిస్తే ఒక గదిలో తన బిడ్డకు కావలసిన నగలు అవి కూడా చేయించి ఉంచారు. అక్కడ ఉన్న తన కూతురు ఫోటోను పెద్ద ఫోటో వేయించి అందులో ఆమె పెట్టుకుంటే బాగుండే నగలన్నీ కొని దాచి ఉంచారు. ఒక ర్యాక్లో చీరలు, ఇంకొక ర్యాక్లో డ్రెస్సులున్నాయి. విదేశాల వాళ్ళు సినిమా యాక్టర్ల కోసం అప్పుడప్పుడు కొన్ని దుస్తులు తెస్తూ ఉంటారు. అటువంటప్పుడు కొనుగోలు చేసేవారు, ఎవరికో ఇచ్చేవారు అక్షయ్ గారు అని అనుకునేవారు. కానీ తన బిడ్డల కోసం దాచిపెట్టేవారని ఎవరికీ తెలీదు అంటూ ఆశ్చర్యపోయారు ఆ ర్యాక్ వైపు చూసి. అలాగే విహాన్కి కూడా మంచి మంచి షర్ట్స్, అతి ఖరీదైన జీన్స్ ప్యాంట్స్ అన్నీ కొన్నారు. తన కొలతలతో సహా తన గురించి తెలుసుకున్నారంటే తమ కుటుంబం గురించి ఎంత వివరంగా ఆరాధిస్తూ ఉండేవారు నాన్నగారు అని అర్థం చేసుకున్నారు పిల్లలిద్దరూ. చక్కగా స్నానం చేయడం, పద్ధతిగా ఉండడం, పూజ చేసుకోవడం, సమయానికి మంచి ఆహారం తీసుకోవడం, ఒక క్రమశిక్షణ పూర్వకమైన జీవితం అలవాటుగా అనిపించింది. ఇంటి దగ్గర విషయాలు గుర్తుకు వస్తే ఎప్పుడో నడిరాత్రి వచ్చే తల్లి తెల్లారి పైదైనా లేచేది పని లేదు, ఏ పని చేసే పని లేదు. ఎవరైనా బాయ్ వచ్చి టిఫిన్ తీసుకొచ్చి ఏదో ఒకటి అక్కడ పెట్టి వెళ్ళేవాడు. కనీసం ఇవి మీకు ఇష్టమా ఏంటి అన్నా కూడా అడిగి ఆలోచన లేదు తల్లికి. విహాన్కి అన్నీ అర్థమవుతున్నాయి. కానీ ఇప్పుడు నాన్నగారు ఎక్కడున్నట్టు, ఆపదలో కానీ చిక్కుకున్నారా అని అడుగుతుంటే సుకన్య మాట్లాడుతూ అలాంటి అవకాశం లేదు, ఆయన క్షేమంగానే ఉంటారు, అవకాశం లేక చేయలేదు, కానీ ఫోన్ చేస్తారు అని చెప్పింది. అక్షయ్ గారు తన బిడ్డ తన దగ్గరకు చేరితే వేసుకోవడానికి వీలుగా పట్టులంగా జాకెట్లు కుట్టించడంతో తన ఫోటో చూసి తనకు అద్దినట్లుగా ఆ డ్రెస్సులు చక్కగా సరిపోయాయి, అందంగా ఉన్నాయి. ఆ ర్యాక్లోని నగలు కూడా తీసుకొని వేసుకుంది చిన్ని. చిన్ని వైపు చూస్తూ అసలు ఇండియాలోకి దిగడమే మన మనసులు మారిపోతాయి. ఇటువంటి సాంప్రదాయాలు ఎంత గొప్పగా ఉంటాయి. మన విదేశీయులు కూడా మన సాంప్రదాయాలపై మోజు పెంచుకుంటున్నారు. కానీ మన వాళ్ళు వాళ్ళ నాగరికత అలవాట్ల మీద ఇంట్రెస్ట్ పెంచుకొని ఎందుకు కొరకాకుండా పోతున్నారు అనుకున్నాడు. ఇంతలో సుకన్యకు వేరే నెంబర్కి ఫోన్ వచ్చింది. పక్కకు రా రా సుకన్య అంటూ ఉన్న అక్షయ్ మాటలకు పక్కకెళ్ళింది సుకన్య. అనుకున్న పని ఫలించింది. వాడి పని కూడా అయిపోతుంది రేపటితో. ఆ వార్త కూడా పేపర్లో వస్తుంది. ఇక నా సంగతి జైలు జీవితం. జాగ్రత్త సుకన్య, అన్ని విషయాలు అక్కడే ఉన్నాయి. నీకు తాళాలు అన్నీ తెలుసు కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, వారు తెలివైన వాళ్ళే అని తెలుస్తుంది అంటూ అప్పగింతలు చెప్పాడు. అంటే ఇప్పుడు మీరు అని అంటూ ఉంటే అవన్నీ కడగవద్దు, ఫోన్ పెట్టేసాయి, ఉంటే నీకు కనిపిస్తాను, లేకుంటే జైలు జీవితం ఇంతకన్నా ఏమీ లేదంటూ పెట్టేశాడు. సుహాన్కి ఫోన్ చేశాడు అక్షయ్. జరిగిన విషయం అంతా చెప్పాడు. సుహాన్ ఫోన్ నెంబర్ కూడా వేరే నెంబర్లో ఉండడంతో ఇద్దరూ కూడా కావలసిన మాటలు మాట్లాడుకొని వెంటనే పెట్టేశారు. కార్తీక్ని విపరీతంగా కొట్టి హింసిస్తూ ఉన్నాడు అక్షయ్. అక్షయ్కి కాస్త దెబ్బ తగిలిన తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. అయినప్పటికీ మౌనికారెడ్డికి జరిగిన ఘోరాన్ని తలుచుకుంటూ భయంకరంగా కొడుతూ ఏం చేసిందని ఆ పని చేశారు మీరు, దేనికి చేశారు అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు, మేము ఒకలాంటి క్యాసెట్లు చూస్తాము, అందులో ఒక వారం రోజుల ముందు ఒక క్యాసెట్ చూసాము అంటూ జరిగిన విషయం చెప్పాడు కార్తీక్. టేప్ రికార్డర్లు ఆన్ చేశాడు అక్షయ్. జడ్జి గారు అబ్బాయి, డాక్టర్ గారు అబ్బాయి, నేను ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. మేము ఎవరితో ఫ్రెండ్గా కలిసేవాళ్ళం కాదు. మాకు ఒకలాంటి డ్రగ్ కూడా అలవాటయ్యింది. సిగరెట్ రూపంగా దొరికేవి. అవి తాగుతూ ఆ గెస్ట్ హౌస్లో అనవసరమైన వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేసేవాళ్ళం. వారం రోజుల కిందట ఒక భయంకరమైన సీడీని చూశాము. ఒక అమ్మాయిని మెడ దగ్గర గాయపరిచి నడుములోతు నీళ్ళల్లో ఉంచి ఆ అమ్మాయిని బా మానభంగం చేసే సన్నివేశాలు చూస్తూ మేము ఆ పని చేస్తే ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాం. ఆ క్యాసెట్ చూస్తున్న సమయం అయిపోగానే అటువైపుగా మౌనిక రెడ్డి వాళ్ళ కారు ఆగిపోవడం మేము గమనించాము. మౌనిక రెడ్డి లోపలికి వస్తూ కనిపించింది. ఒక్కసారిగా మా మోకాల్లో కొత్త ఆలోచనలు వచ్చాయి అంటూ మాటలు ఆపేసిన కార్తిక్ ముఖం మీద బలంగా గుద్దాడు అక్షయ్. ఆ తర్వాత జడ్జి గారి అబ్బాయి, డాక్టర్ గారి అబ్బాయి ఇద్దరు కూడా ఆ అమ్మాయిని లోపలికి తీసుకొచ్చేలా చేశారు. లోపలికి వచ్చి ఆమె అమాయకంగా అన్నీ చూస్తూ ఉంది. అందమైన చెట్లను, పువ్వులను గమనిస్తూ ఉంది. మేమే లోపలకు రమ్మని ఆహ్వానించాము. తనకు ఇండియా అంటే నాకు చాలా ఇష్టం, గౌరవంగా ఉంటుంది. ఇండియన్స్ ప్రాణం అని మిమ్మల్ని చూస్తుంటే అన్నదమ్ముల్లాగా కనిపిస్తున్నారు. ఎంత హాయిగా ఉందో ఇండియాలో.
అడుగు పెడితే అని నవ్వుతూ ఉన్న ఆమె వైపు చూసి, మేము అన్నదమ్ముల్లాగా ఎలా కనిపిస్తాము? నిన్ను అనుభవించడానికి పంచుకునే అన్నదమ్ముల్లా అనిపించడం లేదా అన్నాడు కార్తీక్. ఆ తర్వాత జడ్జి గారు అబ్బాయి, డాక్టర్ గారు అబ్బాయి చాలా హీనంగా మాట్లాడుతూ ఉన్నారు. అంతలోనే ఆమె మాట్లాడుతూ ఉండగానే ఈ ఆలస్యం కుదరదు, ఆ డ్రైవర్ వచ్చేలోపు పని కానిచేయాలి అంటూ డ్రైవర్ సంగతి చూస్తుంటే ఆ డ్రైవర్ అప్పుడే లోపలికి వస్తే వాడికి కూల్ డ్రింక్లో మత్తుమంది కలిపి ఇచ్చాము, పని తొందరగా పూర్తి చేయాలి, అచ్చం అలాగే ఉండాలి అంటూ ఆ టబ్బు ఏర్పాట్లు చేసి క్షణాల్లో ఆమె మెడకు గాయం చేశాము. ఆ తర్వాత ఆమెను అలా రక్తం ఓడుతూ ఉంటే నడుము లోతు నీళ్ళల్లో ఉంచి మిగిలిన శరీర భాగాన్ని పైకి లాగడం అందరం కూడా అంటూ అలా అంటూ చెబుతున్న అసహ్యమైన మాటలకు వినలేక భయంకరంగా అక్షయ్ విపరీతంగా కొట్టిపారేశాడు కార్తీక్ని. అసలు నన్ను చూడాలని వచ్చింది పాపం అటువైపు అంటూ బాధగా తల కొట్టుకొని ఏడ్చాడు అక్షయ్ ఆ క్షణంలో. మర్నాడు ఉదయమే కార్తీక్ని అక్కడి నుంచి మార్చేయాలని పరంకుశం గారు వేరొక చోటికి షిఫ్ట్ చేయాలని ప్లాన్ వేశారు. ఆయన ఆ సమయంలో వెళ్ళడానికి కారణం వారి అమ్మగారికి ఆరోగ్యం బాగోకపోవడంతో అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి తను పెట్టిన మనుషులను ఫోన్ చేస్తుంటే పడుకునే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నాడు అని చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. అక్షయ్ని వెతకడానికి మనుషుల్ని పంపించాడు. అక్షయ్ ఉన్న చోటుకి చేరుకున్న తర్వాత అక్కడ అక్షయ్ లేడు అన్న విషయాన్ని చేరవేశారు. అప్పటికే తెల్లారిపోయింది. అమ్మకు కాస్త నయంగా ఉండడంతో పక్కింటి ఆంటీ గారికి అప్పగించి నేను వెంటనే వస్తాను అని చెప్పి ఊరు బయలుదేరారు జీపులో పరంకుశం గారు. ఈలోపే పేపర్ రావడము, ఆ పేపరు పరంకుశం గారు తీసుకోవడం జరిగింది. అతి దారుణంగా రాఘవేంద్ర గారి అబ్బాయి మరణం అంటూ కార్తీక్ మరణాన్ని ఫోటోలతో సహా వేశారు. అదేంటి వాళ్ళు అక్కడే ఉన్నాడు అని చెప్పారు, మరి ఈ కార్తీక్ ఏంటి అని చెప్పేసి వెంటనే తన పెట్టిన సిబ్బందికి ఫోన్ చేస్తే కార్తీక్ లోపల ఉన్నాడు సార్ అని చెప్పాడు. ఏం చేస్తున్నాడంటే నిద్రపోతున్నాడు అంటే ఒకసారి వాడిని లేపి చూడండి, వాడవునో కాదు, పేపర్లో వేరే విషయం పడింది అంటూ కోపంగా చెప్పేసరికి నలుగురు వ్యక్తులు కూడా వెళ్ళి కార్తీక్ని లేపారు. పైకి లేచి చూసేసరికి వెర్రి మొహాలు వేసుకున్నారు. సార్ అదే బట్టల్లో ఉన్నాడు, అదే పర్సనాలిటీలో ఉన్నాడు, కానీ వీడు కార్తీక్ కాదు సార్ అని చెప్పారు. అంత తెలివి తక్కువతనముగా ఎలా మోసపోయారు? నలుగురు ఉన్నారు, ఒక్కళ్ళకి నలుగురు ఏం చేస్తున్నారు అంటూ వారిని పరంకుశం గారు విపరీతంగా తిట్టి అక్కడికి చేరుకున్నారు. ఆ సమయానికి అక్కడ ఉన్న వ్యక్తి కూడా ఆ నలుగురు తలుపులు తీసి చూసేటప్పుడు వారు ఆశ్చర్యంగా ముఖాలు చూసుకుంటుంటే కిటికీలో నుండి దూకి పారిపోయాడు. ఇప్పుడు పరంకుశం గారి చేతిలో మనకు ప్రాణాలు కూడా పోతాయి, ఆయన కోపం వస్తే మనిషే కాదు, అమ్మో అని భయపడుతూ ఉన్నారు ఆ నలుగురు వ్యక్తులు. సుహాన్ రెడ్డి అక్షయ్కి ఫోన్ చేశాడు. మంచి పని చేశారు, మీరు కోరినట్లుగా డబ్బు ఇస్తాను అంటుంటే నిజానికి నాకు డబ్బు కోసం చేయలేదు, నా బిడ్డలు కూడా నా దగ్గరకు చేరుకున్నారు.
వాళ్ళు అక్కడ జీ జీవించడానికి కావలసినంత డబ్బు ఉంది. ఏమీ అక్కర్లేదు, ఎవరికి పంపించవద్దు. నాకు బిడ్డలాంటి అమ్మాయి అలా చ అయిపోవడం బాధగా అనిపించింది. అది కూడా ఆ రోజు నన్ను చూడడానికి అమ్మాయి ఆ దైరి ఆ దారి వైపు వచ్చింది. అది జ్ఞాపకం వస్తే నా ప్రాణం కొట్టుకుంటూ పో ఉంది. అందుకు నా మనసు బాధగానే ఉంది సుహాన్. అందుకే నేను కొంత మానవత్వంతో చేశాను ఈ పని అని చెప్పాడు. నేను పోలీసుల కస్టడీలోకి వెళ్ళిపోతున్నాను, ఇక మీతో మాట్లాడడం కుదరదు అని చెప్పి చాలా చాకచక్యంగా తప్పించుకుని తన ఇంటికి చేరుకున్నాడు. తన బిడ్డలను చూసుకున్నాడు, మురిసిపోయాడు. ఇద్దరిని దగ్గరికి తీసుకుని ఆనందపడిపోయాడు. తండ్రి మారువేషంలో ఉన్న పరిస్థితులు, ఆయనకు ఉన్న గాయాలన్నీ చూసి బాధపడ్డారు విహాన్ చిన్ని. మీరు నా బిడ్డలు, చాలా చక్కగా పద్ధతిగా ఉండాలి. విహాన్, ఇంటి బాధ్యతలు నువ్వే ఇంటి పెద్దగా చూసుకోవాలి. సుకన్య ఆంటీ కూడా మీతో ఉంటారు. ఆమెను అమ్మగా భావించండి. ఎందుకంటే మంచి చెడు అన్ని విషయాలకు తల్లి లాంటి వారు కానీ తండ్రి లాంటి వారు కానీ ఒకరు కావాలి. అలా సుకన్య గారిని మీకోసం ఇక్కడే ఉండమని చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో పందాలు కాయడం మాత్రం చేయవద్దు. చెల్లెలు జీవితాన్ని జాగ్రత్తగా చూసుకో. మంచి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చెయ్యి. నా ఫ్రెండ్ నారాయణరావు ఉన్నారు. ఆయన ఎప్పుడు అంటూ ఉండేవారు, తన కొడుక్కి నా కూతుర్ని ఇవ్వాలి అని. సరదాకి కాదు, నిజంగానే. కానీ నా కూతురు అమెరికాలో ఉండడం వల్ల నేను ఆయన అన్నప్పుడల్లా నవ్వుతూ ఊరుకునేవాడిని. ఆ విషయం కానీ కుదిరితే చెల్లికి నారాయణరావు గారి అబ్బాయి స్వరూప్తో పెళ్లి చెయ్యి. చాలా మంచి అబ్బాయి, చాలా చక్కటి భావాలు ఉన్న వ్యక్తి, సీఏ చదివాడు, గొప్పగా ఆస్తులు ఉన్నప్పటికీ గర్వం లేని మంచి మనస్తత్వం, చదువు సంధ్యల్లో కూడా గోల్డ్ మెడలిస్ట్. నువ్వు కూడా జీవితంలో ప్రేమ ఉన్న అమ్మాయిని ఎంపిక చేసుకో. పెళ్లి విషయంలో మాత్రం తొందరపడే నిర్ణయాలు తీసుకోకు. నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడే అమ్మాయిని, నువ్వు ఇష్టపడేలా ఉన్న అమ్మాయిని చేసుకో. ఆ విషయాల్లో సుకన్య గారి ఆలోచనలకు విలువ ఇవ్వండి. ఇక నేను ఎప్పుడు కనబడతానో తెలియదు, వాళ్ళు వేసే శిక్షను బట్టి ఉంటుంది. ఒకవేళ ఉండకపోతే మాత్రం మీరు బాధపడవద్దు. ప్రతి క్షణం మీతోనే ఉంటాను. మీరు క్రమశిక్షణగా జీవించే విధానంలో నేనే ఉంటాను. ఒకవేళ నాకు ఏమన్నా జరిగినా కూడా మీ బిడ్డగా పుడతానే కానీ ఎక్కడికి వెళ్ళను. బాధపడవద్దు. లేకపోతే యావజ్జీవక యావజ్జీవకైతే జైల్లోనే ఉంటాను. ఎప్పుడైనా చూస్తూ ఉండండి వచ్చి అంటూ వివరంగా చెప్పాడు. సుకన్యకు కళ్ళనీళ్ళు ఆగలేదు. ఏంటండి ఇలా చేశారు, వద్దు అని చెప్పిన అంటూ ఉంటే ఒకలాంటి నవ్వు నవ్వి, బాధ్యత బాధ్యతే, ఒక అమాయకమైన ఆడపిల్లను అన్యాయంగా అలా చంపేస్తే, అలా వదిలేస్తే ఇంకొకడు ఇంకొకడు అలాగే తయారవుతాడు. భయం అనేది ఉండాలి. వయస్సు అనుభవం ఉన్న వాళ్ళు ప్రతి బిడ్డలను పిల్లల్లా భావిస్తే బాధ్యతగా ఉంటారు. అలాగే విహాన్ వయసు వాళ్ళు బాధ్యతగా ఉంటే తను చేసుకోబోయే అమ్మాయి తప్ప మిగిలిన వాళ్ళను ఆడపడుచులుగా చూస్తే ఇలాంటి ఘోరాలు జరగవు. చెడు నాగరికత అలవాట్లకు అలవాటు పడి మనుషులు మారిపోయి మృగాల కన్నా హీనంగా తయారైపోతున్నారు. ఎదుటివారిని హింసిస్తూ ఆనందించడం నేర్చుకుంటున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అది నాగరికత కాదు, నరరూప రాక్షసుల లక్షణము అని గ్రహించడం లేదు. ఎంతో మంచి మనసున్నప్పటికీ నిందలు పడ్డాను. నేను ఏ తప్పు చేయలేదు విహాన్, జీవితంలో ఏ తప్పు చేయలేదు. మీ అమ్మనే పెళ్లి చేసుకున్నాను. నిజానికి ప్రేమించింది నా మరదల్ని. సుమలత అద్భుతమైన వాయిస్ మీ అమ్మ గొంతుల్లో ఉండేసరికి నేను మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను. ఏ బాధలు పెట్టలేదు, నన్ను నమ్ము అంటుంటే అన్నీ అర్థమయ్యాయి నాన్నగారు. ఇక్కడికి వస్తే ప్రతి విషయం అర్థమైంది. మాకు తెలియని విషయమే లేదు. మీకు ఎంత ప్రేమ లేకపోతే ప్రతి గదిలో మా జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మీరు చూపించే ప్రేమ అన్ని విధాలుగా కనిపించింది. వయసులో ఉన్నప్పుడు మీ ప్రేమను మీరు దక్కించుకోలేకపోయారు. కనీసం అమ్మతో కూడా సుఖపడలేకపోయారు. పిల్లలతో అయినా సుఖంగా ఉండాలి అంటే ఆ ఛాన్స్ అమ్మ ఇవ్వలేదు. ఇలా మీ జీవితం అవ్వడం చాలా బాధగా ఉంది నాన్నగారు అంటూ బాధపడుతూ ఉన్నాడు విహాన్. అక్షయ్ గుండెల్లో తలదాచుకున్నాడు. వినీలకి దుఃఖమాగలేదు. నాన్న అంటూ భుజం మీద వాలి ఏడుస్తూ ఉంది. దూరంగా ఉన్న సుకన్య అలా బాధపడవద్దు ఎవరు, నేనున్నానుగా అని చెబుతూనే లోపల దుఃఖపడుతూ ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయాయి. విడాకుల కోసం నోటీసులు ఎప్పుడో పంపించింది మీ అమ్మ. కోర్టు నుండి నోటీసులు వచ్చాయి. అప్పుడే నాకు విడాకులు కావాలి, భరణం కావాలి, నా పిల్లల్ని కూడా నా దగ్గర నుండి తీసుకెళ్లాడు కాబట్టి పిల్లలు అక్కర్లేదు నాకు, ఇన్ని కోట్లు కావాలి అన్నట్లు పంపించింది. ఇప్పుడు కొత్త నోటీస్, అక్షయ్ విడాకులకు తను ఇష్టపడుతున్నట్లు ఇవ్వాల్సిన డబ్బు విషయంలో కోర్టులో వేసుకోవచ్చు అని ఇండియా వచ్చి ఆ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా మొత్తం కంప్లైంట్ రాసి సంతకం పెట్టేశాడు. ఆ విషయాలు పిల్లలకు చెప్పాడు. ఇంట్లో ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి తర్వాత పరిస్థితుల్లో ఇబ్బంది లేదు. ఈ విడాకుల నోటీసు ఎప్పుడో వచ్చింది. నేను కోర్టులో సబ్మిట్ చేయకు చేయడం కూడా అయ్యింది. ఈ కేసు కూడా నడుస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. నేను అంగీకరించినట్లు సంతకం పెట్టాను. మేమిద్దరం ఇన్ని సంవత్సరాలుగా దూరంగా ఉన్నాం కాబట్టి వేరొకరిని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. నువ్వు పూర్తి అధికారంగా ఇక్కడ ఉండాలంటే నా భార్యగా ఉండాల్సిందే కదా, లేకపోతే అన్ని విధాలుగా ఇబ్బందులు వస్తాయంటూ వచ్చేటప్పుడు అమ్మవారి గుడి దగ్గర ఉన్న పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడు తీసుకువచ్చి చేతిలో ఉంచుకున్నాడు అక్షయ్. పిల్లలిద్దరి వైపు చూసి, చెప్పండి, ఈ అమ్మ మీకు నచ్చిందా? అమ్మగా ఒప్పుకుంటారా? నేను లేనప్పుడు మీ బాధ్యతలన్నీ కూడా నాకన్నా బాగా చూసుకుంటుంది. నేను లేకపోయినా కూడా తన మీద నాకు నమ్మకం ఉంది. అప్పుడే నాకు ఏదైనా కూడా నాకు మనశ్శాంతి ఉంటుంది అంటూ కళ్ళల్లో ప్రాణం పెట్టుకుంటూ చూస్తున్న తండ్రి వైపు చూసి మాకు ఇష్టమే నాన్న అంటూ ఇద్దరు కన్నీళ్లు పెట్టుకున్నారు. సుబ్బమ్మ రంగి ఇద్దరు ఆనందపడిపోతూ ఒకవైపు జరిగే బాధకు కళ్ళనీళ్లు కూడా పెట్టుకుంటూ.
కుంకుమ బొట్టు అన్నీ తీసుకొచ్చి అక్షయ్కు అందించారు. అక్షయ్ సుకన్యకు బొట్టు పెట్టి మెడలో మూడు ముళ్ళు వేశాడు. పచ్చని పసుపు తాడు సుకన్య మెడలో మెరిసింది. అదంతా వీడియో తీశాడు సుహాన్. అవును, ఇప్పుడు కోర్టు కేసు కోసం ఇండియా వస్తుంది సుప్రజ. అటువంటప్పుడు పిల్లలకు ఇబ్బందులు తీసుకురాకుండా ఉండాలంటే నేను వీలునామా వేరుగా రాశాను. అందువల్ల నేను సుకన్యను పెళ్లి చేసుకున్నాను. ఆ విషయాలు కూడా నేను ముందే కోర్టులో సబ్మిట్ చేశాను. నా లాయర్ చూసుకుంటాడు. పోలీస్ వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి. ఇబ్బందులు రావు ఏ రకంగా కూడా. వీలునామా చూసుకునే అతనే అన్నీ చూసుకుంటాడు. మీకు ఇబ్బందులు రావు అని చెప్పాడు అక్షయ్. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళ కొడుకులైనా ఏ ఇబ్బంది లేదు అని చెబుతూ తన బిడ్డలకు ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు అక్షయ్. సుకన్యను మీరు మీ అమ్మగానే భావించండి. మీరు తనను అమ్మలా స్వీకరించి తనకు సపోర్ట్ ఉంటే తర్వాత నిజంగా మిమ్మల్ని తప్పుడు దారి వైపు నడిపించే మీ కన్న తల్లి వచ్చినా మిమ్మల్ని ఏమాత్రం కదపలేదు. నేను లాయర్ గారికి ఎప్పుడో ఇచ్చేశాను పేపర్స్ అన్నీ ఉన్న ఫైలు అని చెబుతున్న అక్షయ్ మాటలకు అమ్మ నాన్న మీ ఇద్దరి దీవెనలు కావాలి అంటూ అక్షయ్ సుకన్యను ఇద్దరిని పక్కపక్కన నిలబడమని విహాన్ వినీల ఇద్దరు కూడా అక్షయ్ సుకన్యల పాదాలకు నమస్కరించుకున్నారు. అక్షింతలు తీసుకొని దంపతులుగా ఆశీర్వదించారు. మీరు ఇతర దేశాలు వెళ్ళొద్దు అంటూ పిల్లలిద్దరిని దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టుకుంటూ మీరే నా ప్రాణం, నన్ను మీలో చూసుకుంటుంది మీ అమ్మ అంటూ సుకన్య వైపు నవ్వుతూ చూస్తూ చెబుతూ ఉన్న అక్షయ్ మాటలకు సుకన్యకు దుఃఖమాగలేదు. అతని గుండెల్లో చేరుకోవాలని సుకన్య మనసు తపించిపోతుంది. అందరూ కన్నీరు పెట్టుకున్నారు. పని వాళ్లకు దుఃఖమాగలేదు. పరంకుశం గారికి ఫోన్ చేశాడు అక్షయ్. ఎక్కడున్నానో వెతకక్కర్లేదు, నేను నా ఇంటి దగ్గరే ఉన్నాను, రండి మరి అని చెప్పాడు అక్షయ్. అప్పటికే ఇంటి దరిదాపులకు వచ్చేసిన పరంకుశం గారు అక్షయ్ గారిని అరెస్టు చేసి తీసుకువెళ్తున్నారు. సుకన్య ఏడుస్తూ ఉంటే సుకన్య అని చూస్తూ నీలో నా మర్దల్ని చూసుకొని ఆనందించాను. కానీ కొన్నాళ్ళు కూడా నీతో కలిసి ఉండే భాగ్యాన్ని నోచుకోలేకపోయాను. ప్రేమ అనేది నాకు ఎప్పుడూ విరోధి అంటూ చెబుతున్న అక్షయ్ మాటలు విన్న విహాన్ వినీల కూడా బాధపడ్డారు. ఎవరికీ దుఃఖం ఆగడం లేదు. సుకన్య వేగంగా వెళ్ళి అక్షయ్ గుండెల్లో తలదాచుకుంది. అక్షయ్ సుకన్య నుదుటి మీద ఒక ముద్దు పెట్టాడు. ఆ క్షణంలో వారిద్దరికి చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమాత్రం మనసులోకి రాలేదు. బిడ్డలు మాత్రం జాగ్రత్తగా చూసుకో సుకన్య, ఇది నీకు ఇచ్చే బాధ్యత నేను అంటూ, సార్ సుకన్య తప్పేమీ లేదు, ఉన్న తప్పంతా నాదే, చేసిన పనులన్నీ నేనే చేశాను కాబట్టి సుకన్య గారికి ఇందులో ఏ సంబంధం లేదంటూ చెప్తున్న అక్షయ్ మాటలకు ఇద్దరు దంపతులు కూడా అయిపోయారా అంటూ ఒక రకంగా చూశాడు పరంకుశం. పచ్చని పసుపు తాడు సుకన్య మెడలో మెరుస్తూ కుంకుమ బొట్టు ఆమె నుదుటిన అందంగా కనిపించేసరికి అలాగే చూశాడు అక్షయ్. చెప్పాలంటే మీరు చేసింది తప్పు కాదు, మానవత్వంగానే చేశారు. కానీ ఇది నా ఉద్యోగ ధర్మం కాబట్టి మిమ్మల్ని అప్పగించాల్సి ఉంది. ఇక చెప్పాల్సిందంతా కోర్టులో చెప్పుకోండి అంటూ తీసుకువెళ్ళిపోయారు. అక్షయ్ గారిని జీపులో ఎక్కించుకున్న తర్వాత ఆయన బ్లడ్ శాంపిల్స్ మరికొన్ని శాంపిల్స్ అన్నీ కూడా తీసుకున్నారు.
అక్షయ్ వి మాధవరెడ్డి గారు ఆ కార్తీక్ కూడా చచ్చాడంట, ఇక మన చెల్లెలు ఆత్మకు శాంతి కలగాలి అంటూ బాధపడుతూ భార్యను దగ్గరకు తీసుకొని చెప్పారు. ఏమిటండి అంత దుర్మార్గులు అప్పటికప్పుడు చచ్చిపోతే వారు పెట్టిన బాధలు తీరుతాయా? నా మరదలు తిరిగి వస్తుందా అంటూ బాధపడుతుంటే, లేదు, మంచి కుటుంబాలలో ఉన్న మంచి మనసున్న అమ్మాయిల జోలికి వస్తే సరైన గుణపాఠం జరుగుతుందని తెలియాలి జనాలకు. ఇందుకు నేను తప్పు పట్టడం లేదు, తప్పు అని అనను అన్నాడు. ఏదో మనశ్శాంతిగా అనిపించింది. తన మౌనిక ఆత్మకు శాంతి లభిస్తుంది అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు మాధవరెడ్డి గారు. తర్వాత ఏం జరిగింది, అక్షయ్కి ఏం శిక్ష విధిస్తారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.